వీరశైవుల్లో గురువులైనటువంటి జంగం కులస్తులు, శిష్యులైనటువంటి లింగాయత్స్ ఉంటారు. మాకు ప్రత్యేకత ఏమంటే మెడలో లింగధారణ ఉంటుంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు లింగధారణ ఉంటుంది కాబట్టి మేము వీరశైవులుగా కొనసాగుతాం. మాకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పిండ్రంటే, శ్రీశైల పీఠంలో అక్కడ అధ్యక్షులుగాను మెంబర్లుగాను వీరశైవులకే ప్రిఫరెన్స్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. గతంలో కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ రుద్రగౌడ్ అని ప్రెసిడెంట్ ఉండ్రి, తర్వాత విరూపాక్షప్ప అని వీరభద్ర అని మెంబర్గా ఉండే. కాబట్టి వీరశైవులు అప్పట్లోనే వైఎస్ఆర్ మాట ఇవ్వకపోయినా ఆ ప్రభుత్వంలో కొనసాగినారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం మాట ఇచ్చింది కాబట్టి దానికి కట్టుబడి మా కులస్తులకు ప్రిఫరెన్స్ ఇవ్వాలని కోరుతున్నాం. ముఖ్యంగా సో అక్కడ పీఠాధిపతి వచ్చేసి మా వీరశైవ జంగం కులస్తులు మా గురువే ఉంటారు అక్కడ. కాబట్టి ఇప్పుడు మేము కోరుకునేది ఒకటే, అక్కడ ఉండేటువంటి మెంబర్లు అధ్యక్షులుగాను కమిటీలో, వీరశైవ కమిటీలో, శ్రీశైల పీఠ దేవస్థానం యొక్క కమిటీలో అధ్యక్షులుగాను మరియు మెంబర్లుగాను సాధ్యమైనంత వరకు ఎక్కువగా మా వీరశైవులకు ప్రిఫరెన్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మా డిమాండ్, ప్రత్యేక డిమాండ్. అంతేకాకుండా శ్రీ తిరుమలలో అన్ని కులస్తులకు, అంటే మేము మఠాలు ఉన్నాయి, సత్రాలు ఉన్నాయి. మాకు అక్కడ ఇంతవరకు ఒక సత్రం లేదు, మఠం లేదు. మాకు మా కులస్తుల వీరశైవులకు పంచపీఠాలు ఉన్నాయి, అంటే 5 మంది గురువులు ఉంటారు. మాకు స్థలం ఇస్తే మేము అక్కడ సత్రం కానీ మఠం కానీ కట్టుకుంటే మా గురువులు ఎవరిని వచ్చినా, మా కులస్తులు ఎవరిని పోయినా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్థలం ఇస్తే మేమే కట్టుకుంటాం. మరి ప్రభుత్వం వారు మమ్మల్ని గుర్తించి తప్పకుండా మమ్మల్ని ఈ ప్రభుత్వంలో మాకు ఇంపార్టెన్స్ ఇస్తారని, ఎందుకంటే మావి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 లక్షల ఓట్లు ఉన్నాయి కాబట్టి మా వాళ్ళందరూ మీ పార్టీకే వేస్తారు. ఎక్కువగా చాలామంది మా వాళ్ళు చాలామంది పాటు పడినారు కాబట్టి మాకు గుర్తింపు అని చెప్పి ఈ సందర్భంలో మేము కోరుకుంటున్నాం.
నా పేరు గౌళి సతీష్ కుమార్. ఇప్పుడు ఈ సమావేశానికి ముఖ్య కారణం వచ్చేసి మన తిరుమల క్షేత్రపాలకుడు శివుడే కనుక ఇంతవరకు అక్కడ వీరశైవులకు ఒక సత్రం కానీ స్థలం కానీ ఇంతవరకు లేదు. అన్ని కులస్తులకి ఉన్నాయి. అదేవిధంగా కాబట్టి అక్కడ ఒక సత్రంకి కట్టుకోవడానికి భూమిని ఇస్తే మేము దాన్ని అభివృద్ధి చేసుకుంటామని సభాముఖంగా తెలుపుతున్నాం. ప్రధానంగా మూడే మూడు కోరికలు. ఒకటి శ్రీశైల దేవస్థానం చైర్మన్ పోస్టు, రెండు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబరు, మూడు తిరుమల కొండ మీద స్థలం. ఇవి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము వీరశైవ సమాజం తరఫున.
వీరశైవ లింగాయత్స్ విషయంలో కొన్ని తెలుగుదేశం వాళ్ళు వచ్చినప్పుడు మాకు ఏమని ఇచ్చినారంటే, మన తెలుగుదేశం వస్తే కొన్ని మీకు మంచి ప్రిఫరెన్స్ ఇస్తానన్నారు. మేము ఎక్కువ ఏం కోరుకోవడం లేదు. ఒకటి శ్రీశైలంలో వీరశైవ లింగాయత్స్కు ప్రెసిడెంట్ కానీ, లేదా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక మెంబర్షిప్ కానీ, అక్కడ మా స్వామీజీల వారికి ఇంతవరకు మా వీరశైవ లింగాయత్స్కు ఒక ఇది కూడా లేదు, స్థలం లేదు, మఠం లేదు. అక్కడ మాకు ఏదో మా కోరిక ప్రకారం ఒక స్థలం ఇస్తే మేమే దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటాం. ఇది మా కోరిక. ఇక్కడ అనంతపురంలో లింగాయత్స్ 1,80,000 మంది ఉన్నాము. కర్నూలులో 2,90,000, దగ్గర దగ్గర 3 లక్షలు. టోటలీ ఆంధ్రప్రదేశ్లో 10 లక్షల మంది వీరశైవ లింగాయత్స్ ఉన్నాం. మనకి లింగాయత్స్ కానీ, గురువులు కానీ, ఏరి జంగమ కానీ, మళ్ళీ దాంట్లో కూడా ఏది మన రెడ్డి లింగాయత్స్ కానీ చాలామంది ఉన్నారు, గౌడ్లు ఉన్నారు. తర్వాత వీరశైవులే టోటలీ అంతా వీరశైవులే. వీళ్ళంతా 10 లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం మేము. ఇంతవరకు మేము ఎక్కడ ఏ పార్టీలో కూడా అడగలే. ఆ రోజు మీరు మాకు ప్రామిస్ చేసినారు తెలుగుదేశం వాళ్ళు, మనకి మీరు మేము వస్తే మీకు శ్రీశైలం కానీ తిరుపతిలో కానీ ఏదైనా అరేంజ్ చేస్తామని. దయచేసి మీరు మమ్మల్ని గుర్తించి ఏదైనా ఒకటి ఇవ్వాలని కోరుకుంటున్నాం. శ్రీశైలంలో కానీ ప్రెసిడెంట్ కానీ, తిరుపతిలో మెంబర్షిప్ కానీ, ప్లస్ స్థలం కూడా కావాలి మాకు. వీరశైవ లింగాయత్స్కి శివుని భక్తులు కాబట్టి మాకు ఒక స్థలం ఇస్తే గుర్తింపు ఉంటుంది. అది మా కోరిక.